మామూలుగా కాదు. అద్దె కట్టలేవాడు, ఇక్కడ పని లేదు. ఏ అంటే రోజు తొంగోనది నేనేం చేయను బాబు అంటుంది ఆమె. ఇక్కడ అద్దెలు కట్టలేకపోతున్నాం. ఆ అద్దెలు డబ్బులు వచ్చాడుగా, ఈ ఇవ్వడానికి గొడవలు, ఇంటికాడ ముద్ద ఉండట్లా, ఏం చేయాలి మాకు అబ్బ అభ్యంతరం అయిపోవట్లా. ఈ ఇసుకోటి బాగా రన్నింగ్ రావట్లా, ఇసుకోటి అవట్లా, ఇసుక రానివ్వట్లా. ఇసుక ఆన్లైన్ పెడితే మేమే ఆన్లైన్ తెస్తాం మనకి. మరి ఆధార్ కార్డు ఆధార్ కార్డు ఇవన్నీ ఉండాలంట, ఆన్లైన్ పెట్టాలంట. అవి వచ్చేటి చాలా లేట్ అవుతుంది, ఆ నా కిరాయి ఎక్కువ అంటున్నారు. ఏం చేయాలో మాకు అర్థం కావట్లా. అసలు మా తిప్పలుగా ఉంది అసలు నిజంగా.
తొమ్మిది నెలల నుంచి అలానే ఉందా?
తొమ్మిది నెలలు బట్టి పెద్ద రన్నింగ్ ఏం లేవు. ఈ రియల్ ఎస్టేట్ ఆపేశారు. వాళ్ళు ఒక ఇరవై మందిని ముప్పై మందిని తీసుకెళ్ళేవారు ఒక్కొక్క అపార్ట్మెంట్కి. ఆ పనులు ఆపేయడం, జనాలు ఎక్కువ అయిపోవటం, ఇక్కడ పనులు లేకపోవడం అని ఇబ్బందుల్లోనే ఉన్నాం ఇంతవరకు కూడా.
ఓకే, అన్నా క్యాంటీన్ల పైన ఇప్పుడు తీసేశారు కదండి, మీరు ఏమనుకుంటున్నారు దాని గురించి?
ఇక ఏమనుకున్నాం అంటే వాడు కనీసం ఈ పూట పనుకి వెళ్ళోడు ఏదో ఆకలి మంట తీర్చుకుందామని వెళ్ళి ముద్ద తినేవాడు, అది లేదు, ఆధారం లేదు. పాపం నానా ఇబ్బందులు పడిపోతున్నారు జనం కూడా. ఏం చేయాలనేది వీళ్ళకి మెంటలు వస్తుంది. ఇప్పుడు ఆడాలకు వదిలే అది పొజిషన్ బట్టి ఇక్కడ ప్రభుత్వం వాళ్ళు ఇంకోటి కాదు, ఫ్రీగా ఇసుక కానీ వదిలేస్తే జనాలు మొత్తం బాగుపడే చేతి వర్కర్లు అందరూ ఈవేళ దెబ్బ అయిపోయారు. మేము ఒక్కలమే కాదు, ఒక టాపీ మేసలమే కాదు, రాడ్ బేలింగ్ వాళ్ళు, సెంటరింగ్ వాళ్ళు, ఒడ్రోళ్ళు, మొత్తం వర్కర్స్ అంతా పనులు లేకుండా ఉన్నాం. ఈవేళ రోడ్డు పడి ఉన్నాం. ఇప్పుడు అసలు ఏం చేయాలో తెలియట్లేదు మాకు. అది విషయం.
ఇప్పుడు ఈ స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినాయిగా, మరి ఇలాంటి పనుల వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా ఎలక్షన్స్లో ప్రభావం పడుతుందా?
నూటికి పది పాలు పడద్దనే నా నమ్మకం. తర్వాత ఆయన ఇష్టం, మనకు తెలీదు. అది ఏం చేద్దంటే వాళ్ళు పై లెవెల్లో ఉన్నారు కాబట్టి వీళ్ళు మేము గెలుస్తాము, మేమే బెదిరించేసి ఓట్లు వేపిస్తే వేపించేయాలే కానీ నమ్మకంగా వేయాలంటే మాత్రం ఈసారి ఓటు రాడు నా నెక్కల్లో. ఇక్కడే కాదు, ఎక్కడైనా సరే, వైజాగ్ అయినా సరే, ఎక్కడైనా సరే కార్మికుల ఓట్లు వెళ్ళవు. ఒకవేళ ఉద్యోగులు, బ్రాహ్మణులు, పెద్ద పెద్దోళ్ళు ఉన్న ఓట్లు వెళ్ళా కార్మికుల ఓట్లు మాత్రం వెళ్ళవు. అది పక్క. చేతి వరకు కార్మికుల ఓట్లు మాత్రం పడవు ఈసారి. అబ్బే,
ఇప్పుడు ఈ అమరావతిని కూడా మూడు చోట్ల పెడతానంటున్నాడు కదా, మీరు ఏమంటారు అసలు?
ఇక అమరావతి గురించి అయితే మాత్రం ఆ నిర్ణయం మంచిదే. మూడు రా మూడు వాటిల్లో అభివృద్ధి చేస్తామన్నాడు. ఒకటే కాదు, మనకి మూడు కావాలి.
అంటే అభివృద్ధి చేయమని అందరూ అంటున్నారు, కానీ పరిపాలన అంతా ఇక్కడ పెట్టమని అడుగుతున్నారు కొంతమంది, మీరేమంటారు?
పరిపాలన ఇక్కడ పెట్టినా మరి ఇదంతా రైతులు ఇచ్చే పొలాలు వీళ్ళంతా బాగుపడే ఆలోచనలు ఉన్నాయి కదా, మరి ఇక్కడ ఇస్తే మంచిదే.
మరి ఏ రిసార్ట్ వైజాగ్ అయ్యి అంటే వైజాగ్ డెవలప్ అయ్యే ఉంది, ఇంకా ఇది వరకు డెవలప్ అవ్వాలా. ఈ డెవలప్ చేయాలనుకుంటే ఇది ఇచ్చేస్తున్నాం మంచిది.
వైజాగ్ ఆల్రెడీ అభివృద్ధి చెందింది అయితే.
అభివృద్ధి చెందే ఉంది అది. దానికి వేల కోట్లు వస్తున్నాయి, దానికేంటి స్వామి? ఏం చేద్దంటే కొన్ని కొన్ని ఫ్యాక్టరీలు ఉన్నాయి.
మరి ఎందుకని జగన్ అక్కడే తీసుకెళ్తున్నాడు?
ఎందుకని తీసుకెళ్తున్నాడంటే మరి మనం ఏం చేస్తాం దానికి? ఎందుకంటే ఆడు మూడు మూడు జిల్లాలు అభివృద్ధి చేద్దామని ఆడు ఉద్దేశంలో ఆడుకు అనుకుంటున్నాడు. ఆడు అనుకుంటే మరి అనుకుంటున్న వాళ్ళు నిర్ణయమే ఉంటుంది కానీ మన నిర్ణయం పట్టించుకోరుగా మన మాటలో.
మీరైతే ఇప్పుడు లేబర్ వర్క్ అయితే దెబ్బేశాడు మీకు.
లేబర్ వరకు మాత్రం ఫుల్గా దెబ్బ అయిపోయింది. ఈ ఎలక్షన్ వచ్చిన కాడి నుంచి, ఎలక్షన్ స్టార్టింగ్ కాడి నుంచి పనులు లేవు. ఎలక్షన్ స్టార్టింగ్ కాడి నుంచి మాకు సరైన వారమల్లా చేసే నెల కూడా లేదు మాకు. వారం ఇవాళ చేసామరా అనే రోజు కూడా లేదు.
Thank you అండి.